గోరింటాకులో ఔషధ గుణాలు ఉన్నాయి. కాండిడా అనబడే ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి గోరు పుచ్చిపోతుంటే తరచుగా గోరింటాకు నూరి పెట్టుకుంటే వ్యాధి తగ్గిపోయి మళ్లీ మామూలుగా ఉంటుంది. అరికాళ్లు మంట పెడుతుంటే గోరింటాకును మెత్తగా నూరి అరికాళ్లకు మందంగా వ్రాస్తే అరికాళ్ల మంట తగ్గుతుంది. అవసరమైనప్పుడు ఈ విధంగా చేస్తే సరిపోతుంది. సెగ్గడ్డలు వచ్చి ఎంతకు పగలకుండా ఉన్నప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది. ఈ సమయంలో గోరింటాకు మెత్తగా నూరి సెగ్గడ్డలపై వేస్తే సెగ్గడ్డలు పగిలి చీము బయటకు వచ్చి నొప్పి తగ్గుతుంది. పుండు కూడా త్వరగా మానుతుంది. కాళ్ళు చేతులు మంట పెడుతుంటే గోరింటాకు రసంలో పులిసిన బియ్యపు కడుగు నాలుగు రెట్లు వేసి కలిపి మంట ఉన్న ప్రాంతంలో వ్రాస్తుంటే తగ్గుతుంది. కీళ్ల నొప్పులుంటే గోరింటాకుల్ని నూరి కీళ్లకు పట్టు వేస్తే తగ్గుతాయి. గోరింటాకును బాగా నూరి యోని రంధ్రానికి ప్రతిపూట వ్రాస్తుంటే తెల్ల కుసుమ వ్యాధి రెండు రోజుల్లో తగ్గుతుంది. మూత్రము వెంట ఇంద్రియము పోవునప్పుడు గోరింటాకు రసాన్ని రోజుకు ఒకసారి ఒక చిన్న చెంచాడు త్రాగుతుంటే తగ్గుతుంది. తలకు గోరింటాకు రసాన్ని మర్దన చేస్తే వెంట్రుకలు బాగా పెరుగుతాయి. తలలో చుండ్రు ఉన్నప్పుడు గోరింటాకు రసం రాస్తుంటే చుండ్రు పోతుంది. తల చిన్నతనంలోనే నెరుపు ఉంటే లేక తల వెంట్రుకలు తెల్లబడుతూ ఉంటే రకరకాల హెయిర్ డైలు రాయాల్సిన పని లేదు. ఈ రోజుల్లో అయితే హెయిర్ డైలు ఉన్నాయి, కానీ పూర్వం సౌందర్య సాధనాలలో గోరింటాకు ముఖ్యంగా ఉపయోగించేవారు. నేటికి గోరింటాకును వాడటం చాలా చోట్ల చూస్తాము. హెన్నా అని పిలిచేది కూడా గోరింటాకునే. గోరింటాకును మెత్తగా నూరి ఒక ఇనుప కుడిలో రాత్రంతా నానబెట్టి తెల్లవారాక తలకు పట్టించాలి. తర్వాత స్నానం చేయాలి. ఈ విధంగా అప్పుడప్పుడు చేస్తుంటే జుట్టు నలుపు రంగులోకి మారుతుంది. గోరింటాకు బెరడు విత్తనాలు జ్వరాన్ని తగ్గిస్తాయి. గోరింటాకు విత్తనాలు విరేచనాలు, ముఖ్యంగా నీళ్ల విరేచనాలను అరికడతాయి.